ఇదే మహేష్ యొక్క ఏది శ్రవంత్ పోరెడ్డి కంఫర్టబుల్ గా భట్టి గారితో అయినా, కాంగ్రెస్ లో ఉన్న కార్యకర్తల నుంచి లీడర్ల దాకా ఎవరితోటైనా కంఫర్టబుల్ గా మాట్లాడేటువంటి అంత యొక్క ఆయనకు ఆ యొక్క సాన్నిహిత్యం ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? ఎందుకంటే అంత కష్టపడ్డాడు పార్టీ కోసం. కాంగ్రెస్ పార్టీ అమెరికాలో పెద్దగా లేదు, దానికి ఐడెంటిటీ లేని రోజులలో కూడా శ్రవంత్ పోరెడ్డి యొక్క ఆయన యొక్క ఏది ఒక స్పిరిట్ ఆఫ్ తెలంగాణ అనేది ఒక సోషల్ మీడియాలో ఒక గ్రూపు. కానీ సోషల్ మీడియా కాకుండా ఆయన ఒక కాంగ్రెస్ నాయకుడు వచ్చినా ఎవరైనా వచ్చినా కానీ యొక్క ఏది అతన్ని రిసీవ్ చేసుకోవడం ఎయిర్పోర్ట్ లో, వాళ్ళకి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడము, యొక్క ఏది అమెరికాలో యొక్క శ్రవంత్ పోరెడ్డిని దాదాపు గుర్తుపెట్టని వాళ్ళు లేరు యొక్క ఏది తెలుగు వాళ్ళు. ఓకే, సో అంత ఎట్లా వచ్చింది ఆయనకి? తెలంగాణ డెవలప్మెంట్ ఫోరంలో పనిచేసిండు. సో ఇది ఈ యొక్క న్యూయార్క్ యొక్క మన్హాటన్ ఆ వీధులలో భారతీయ జెండాని ఎగిరేసి ఎన్నోసార్లు ఎగిరేసిండు. సో అట్లా ఎన్నో మీటింగ్లు కండక్ట్ చేసిండు. అంటే ఆయనకున్నటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్, ఆయన సొంత డబ్బులు, ఆయన సొంత టైం ఖర్చు పెట్టి ఆ యొక్క మన యొక్క దేశం, భారతదేశం గురించి కానీ కాంగ్రెస్ ఐడియాలజీ కానీ ఈయన దీనికోసం ఆయన ఒక 20-30 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు. మరి అట్లాంటి వ్యక్తులను గుర్తించాల్సిన అవసరం ఉంది కదా, రైట్? ఇప్పుడు శ్రవంత్ పోరెడ్డి పోతే కాంగ్రెస్ ఏమో అయిపోతుందని కాదు, కానీ అదర్ సైడ్ వెళ్ళడం వల్ల లేని బీఆర్ఎస్ కి మనము ఏంది ఒక సైకలాజికల్ గా ఒక రాంగ్ ఇండికేషన్ పోతుంది. ప్లస్ అక్కడ కూడా శ్రవంత్ పోరెడ్డికి ఏం రికగ్నేషన్ ఇస్తారు? ఇచ్చినా బీఆర్ఎస్ రాదు కాబట్టి ఆయనకు ఎటుకాని పరిస్థితి అవుతుంది. కానీ బట్ ఆయనకు ఐడియాలజీ కూడా లేదు. ఆయనకు ప్రజల మీద ప్రేమతోటి నాలాగానే ఆయన కష్టపడుతున్నాడు. సో కానీ ఇట్లాంటి వాళ్ళని గుర్తించాలి కదా కాంగ్రెస్ పార్టీ, రైట్? అట్లనే గ్రౌండ్ లో కూడా చాలా మంది చెప్తున్నారు, అన్న యొక్క మేము ఎప్పటి నుంచో ఉన్నాం, మనం కాదని యొక్క బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కువ విలువ ఇస్తున్నారు, లేకపోతే మమ్మల్ని పట్టించుకుంటలేరు. వీళ్ళు మీరు ఒకటి ఆలోచించాలి, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో లేనప్పుడు, రానప్పుడు, యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పట్టుకొని బీఆర్ఎస్ లో అధికార పార్టీలో ఉన్న బీఆర్ఎస్ అయినా, కేంద్ర అధికారంలో ఉన్న బీజేపీ అయినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కాంగ్రెస్ పార్టీ కోసం, తమ ఐడియాలజీ కోసం వాళ్ళు తమ అన్ని ఇబ్బందులను భరించి, పోలీస్ కేసులను భరించి కాంగ్రెస్ పార్టీ రావాలని అహర్నిశలు కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించకపోతే అది ఏం సంస్కారం? ఎస్, దయచేసి నేను ఏమంటున్నా అంటే ఏది ప్రజలు ఎన్నుకునేటువంటి యొక్క సీట్లను మాత్రం, అంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లను మాత్రం అది ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వలేం కాబట్టి ప్రజల లోపల మంచి పేరుండి నాలుగు పైసలు ఖర్చు పెట్టుకునే దమ్ము ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటది. అందులో కూడా రేవంత్ రెడ్డి గారు ఈ బీజేపీతో ఏడ కుమ్మక్కై బలమైన అభ్యర్థులు టికెట్ ఇవ్వకపోవడం వల్ల మనకి ఎంపీలు అనుకున్నట్టు రాలేదు. 14 వస్తాయని ఆయనే చెప్పిండు నేషనల్ మీడియాకి, కానీ 8 వచ్చినాయి. ఎందుకంటే కారణం కేవలం రేవంత్ రెడ్డి గారు ఆ బీజేపీ నాయకులతో కాంప్రమైజ్ కావడం వల్ల. ఓకే, కానీ ఒక ప్రజలు డైరెక్ట్ గా ఎన్నుకునేటువంటి ఎన్నికలలో మాత్రం ఏది యొక్క ప్రజల లోపల ఆదరణ ఉండి గ్రౌండ్ లో ఉండి యొక్క పైసలకి ఖర్చు పెట్టడానికి వెనుకాడనటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గెలవాలి కాబట్టి, గెలిస్తేనే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కాబట్టి. అదర్ దాన్ ఎమ్మెల్యే ఎంపీ తప్ప, ఓకే, డైరెక్ట్ ప్రజలు ఎన్నుకునే టికెట్లు తప్ప, ఓకే, మిగతా అన్ని నామినేటెడ్ పోస్టులు, మిగతా యొక్క ఇంకా ఎంపీటీసీలు జెడ్పీసీలు ఉంటాయి కదా, సో ఈ నామినేటెడ్ గా అయ్యేటి, లేకపోతే ఈ యొక్క మెంబర్ ఈ కమిటీలు ఇవి ఉంటాయి కదా, సో వీటిని మాత్రం యొక్క ఏది ఏవైతే అలొకేట్ చేస్తారు కదా వీళ్ళ చేల కంట్రోల్ ఉన్న ఎమ్మెల్సీలు, ఇట్లాంటివి మాత్రం ఒక 50% మీ అమ్ముకుంటారో మీ యొక్క లాబింగ్ చేసేటోళ్ళకో మీకు ఓన్ కమ్ముకుంటూ ఏం చేస్తారో చేసుకోరు, కానీ 50% అందులో మాత్రం నిజంగా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఇవ్వకపోతే రేపు పొద్దున నువ్వు అధికారం దిగిపోతే అందరూ వెళ్ళిపోతారు, మరి పార్టీ చచ్చిపోతుంది. మీరు నిజంగా కష్టపడిన వానికి అధికారం పార్టీ వస్తుందో లేదో తెలియనప్పుడు కూడా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి గుర్తించకపోతే రేపు పొద్దున రేపు పార్టీ అధికారంలోకి వెళ్ళిపోయింది అనుకో, ఈ యొక్క మైగ్రేటరీ బర్డ్స్ ఎక్కడ నీళ్లుంటే ఎక్కడ అన్ని చెట్టు పచ్చగా ఉంటే వస్తాయి పక్షులు. చెట్టు ఎండిపోయిన రోజు అన్ని వెళ్ళిపోతాయి. మరి చెట్టు ఎండిపోయినాక మరి దానికి మళ్ళీ పచ్చగా చేయాలి, మళ్ళీ ఇదే కార్యకర్తలు చేయాలి. అంటే నేను చెప్తున్నా, ఎవరైతే యొక్క కాంగ్రెస్ ఐడియాలజీని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ కోసము ప్రజల మీద ప్రేమతోటి కాంగ్రెస్ వస్తేనే ప్రజలకు మంచి జరుగుతుందని ఉన్నప్పుడు, మీ అధికారం ఉన్నప్పుడు ఒక 50-60% వీళ్ళకి యొక్క పదవులు కానీ వీళ్ళకి గుర్తింపు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నామినేటెడ్ పోస్టులు కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా వాళ్ళ యొక్క బతుకులు మార్చేటట్టు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఏదో రకంగా వీళ్ళని ఆదుకోకపోతే వీళ్ళు ఎల్లకాలం కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడలేరు, వాళ్ళకి ఆ శక్తి లేదు. కాబట్టి గుర్తించాల్సిన అవసరం ఉంది అని నేను ఈ యొక్క ప్రజాముఖంగా చెప్తున్నా. ఓకే, అట్లనే ఎన్ఆర్ఐ, ఈ యొక్క ఎన్ఆర్ఐ యొక్క ఏది ఎన్ఆర్ఐ అంటే నాన్ రెసిడెంట్ అనేక దేశాల్లో, అది యూకే కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, గల్ఫ్ కంట్రీస్ కానీ, అమెరికా అన్నిటికన్నా పెద్దది అమెరికా కాబట్టి ఇక్కడ కూడా సరైనటువంటి ఒక్కరికి ఎందుకు ఇస్తారు పదవులు? ఒక 4 పదవులు ఇవ్వచ్చు కదా, 4 కన్వీనర్లు ఇవ్వచ్చు కదా, నాలుగో పదవి, రైట్? ఒక్కడు కష్టపడేది 10 మంది కష్టపడతారు కదా, రైట్ కదా? అప్పుడు ఇంకా పార్టీకి ఇంకా బలం చేకూరుతుంది కదా. సో కాబట్టి ఈ దిశగా ఒక ప్రాపర్ యొక్క ఆర్గనైజేషన్ చేయాలని, ముఖ్యంగా ఈ యొక్క అమెరికాలో నాకు, ఎందుకంటే అమెరికా మిగతా గల్ఫ్ అవిట్లలో అవి చిన్న దేశాలు చిన్న కంట్రీస్ కాబట్టి అక్కడ కమిటీలు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి మెంబర్స్ ని కనుక్కొని అక్కడ ఇంకేమైనా వాళ్ళ యొక్క ఇన్పుట్ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ not bad. కానీ అమెరికాలో మాత్రం ఇక్కడ రెండు ఉన్నాయి. ఐఓసి అని ఒకటి ఉంటది, అక్కడ అది నేషనల్ అని చెప్పి, అది రాహుల్ గాంధీని తెస్తారు, తర్వాత అది అంతవరకే ఉంటది, అంత అన్ని రాష్ట్రాలలో ఉంటారు. ఇది తమిళనాడు, కేరళ, పంజాబ్ అట్లా అన్ని రకాలు ఉంటారు. అంటే ఇప్పుడు తెలంగాణ లీడర్ వచ్చిండు అనుకో అమెరికాకి, ఐఓసి ఏం చేస్తుంది? ఏం చేయలేదు.
కాబట్టి ఆర్గనైజేషన్ ఏం చేసుకుంటారో మాకు సంబంధం లేదు, కానీ టీపీసీసీ లెవెల్లో ఓకే, ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ ఐడియాలజీని యొక్క ప్రపంచంలో కానీ అమెరికాలో కానీ వ్యాప్తి చేయాలన్నా, ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయాలన్నా, వచ్చిన లీడర్లకి హోస్ట్ చేయాలన్నా, ఏం చేయాలన్నా ఇక్కడ టీపీసీసీ లెవెల్లో అమెరికాలో కాంగ్రెస్ ఐడియాలజీ కోసం కొట్లాడుతున్న వారిని గుర్తించమని నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి, అట్లనే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అట్లనే కాంగ్రెస్ లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే మన యొక్క భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్ కావచ్చు, ఇట్లాంటి సీనియర్ నాయకులకి దయచేసి ఓకే don't neglect it. ఎందుకంటే వీళ్ళందరూ బీఆర్ఎస్ శతవిధాల ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు ఆల్రెడీ ఫుల్ ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. ఇప్పుడు నేను మినియాపోలిస్ లో ఉన్న మినసోటాలో, సో ఇక్కడ ఆల్రెడీ ఒక ఏది కొంతమందిని యొక్క హరీష్ రావు తమ్ముడు ఇంకా చాలా మందిని సో ఒక సిస్టమేటిక్ గా ఏది వాళ్ళు బీఆర్ఎస్ యొక్క నన్ను నేనే చూడు, నేనేం కాంగ్రెస్ లో కండువా కప్పుకోలేదు. కాంగ్రెస్ అంటే అందరి దొంగల తక్కువ దొంగ వాడు ఉంటే మంచిగా జరుగుతున్న ఉద్దేశంలో తెలంగాణ ప్రజల మీద ప్రేమతోటి నేను మాట్లాడుతున్నా. కానీ అయినా సరే నన్ను వ్యక్తిగతంగా ఎన్ని రకాలుగా బీఆర్ఎస్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంత ఇబ్బంది పెట్టిరో అది నేను ప్రజాముఖంగా ప్రతిసారి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ బట్ నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ అనే దుర్మార్గులు ఈ కవిత గాని కేటీఆర్ గాని అడ్డదారులు దోసుకున్న సొమ్ముని ఈ అడ్డదారుల వీళ్ళకి ఇక్కడ ఇన్వెస్ట్ ఎకరాల ఊర్లు ఊర్లు కొనుక్కున్నాడంట వాడు. ఎక్కడి పైసలు కేటీఆర్ దగ్గర? అమెరికాలో కొనుక్కునేంత డబ్బులు ఎక్కడి? ఎక్కడ నిన్నేదో అది పోస్ట్ చేసారు, అది స్విట్జర్లాండ్ కి సంబంధించిన వాచ్ పెట్టుకున్నాడు. అది ఆన్లైన్ లో చూస్తే $50,000 పైన ఉంది ఒక వాచ్. కవిత పెట్టుకుంది 20 లక్షల వాచ్, ఈయన పెట్టుకున్నది 43 లక్షల వాచ్. ఎవరు? మన యొక్క కేటీఆర్. ఒక వాచే అంత ఉంటే ఇక మిగతా వస్తువులు ఎంత ఉంటాయో మీరు ఆలోచించండి. సో అట్లా ఎక్కడి పైసలు దోసుకున్న సొమ్ము. కాబట్టి వాళ్ళు వాచ్లకే కానీ లక్షలు పెట్టినప్పుడు ఇట్లాంటి వాళ్ళని మేపడం, ఈ ఎన్ఆర్ఐ వీళ్ళకి పైసలు కావాలంటే పైసలు, ఏది అంటే అది ఇచ్చి తమ దిక్కు తిప్పుకోవడం 2 నిమిషాల పని కాదు. కాబట్టి ఆ స్థాయి అయినా సరే మేము ఒక్క పైసా ఎవడు ఇస్తానా తీసుకోకుండా ఆశించకుండా ఒక ఐడియాలజీ కోసం పోరాడుతున్నటువంటి నాకేమొద్దు, నాకు ఏ పదవి వద్దు, నేను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదు, నాకు కప్పుకోవాలని ఆలోచన కూడా లేదు. నేను ప్రజల తరఫున వాయిస్ ఇస్తా, ప్రజలకి మంచి తెలంగాణ బాగుపడాలి అన్ని రకాలుగా. అందులో కాంగ్రెస్ అయితేనే బెటర్ అనేది నేను ప్రగాఢంగా విశ్వసిస్తా. ఎందుకంటే నేను డేటాతో మాట్లాడతా, నేను గాలి మాటలు చెప్పను. ఓకే, కాబట్టి నేను నాకు ఎలాంటి పదవులు కానీ ఏం ఆశిస్తలేను. కానీ నిజంగా కాంగ్రెస్ ఐడియాలజీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అమెరికాలో. సో వాళ్ళని గుర్తించమని నేను యొక్క మన యొక్క ఇది టీపీసీసీ యొక్క పెద్దలకి నేను ప్రజాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నా. సో మన శ్రవంత్ పోరెడ్డి ఆయన ప్రొఫైల్ చూద్దాం, ఆయన ఏం పెట్టాడు కామెంట్స్. ఓకే.